నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. ముందుగా మన ఛానల్ వీక్షించే వీక్షకులందరికీ జాతీయ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ ఎస్సీలకు కార్పొరేషన్ ద్వారా లోన్ సదుపాయాలు కల్పిస్తాము. AP Madiga welfare cooperative finance corporation chairperson doctor Undavalli Sridevi. Srikakulam జిల్లా AP Madiga welfare cooperative finance corporation chairperson doctor Undavalli Sridevi గురువారం ఎస్సీ కార్పొరేషన్ ఈడీ మరియు సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ పుష్పగుచ్చాలతో సాదర స్వాగతం పలికారు. ఎస్సీ కార్పొరేషన్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం బాబు ఎస్సీ కార్పొరేషన్ లోన్స్, ఉపాధి హామీ పథకం, ఎస్సీలకు ఏ లోన్స్ ఇస్తున్నారు, సబ్ప్లాన్ అమలు, శ్రీకాకుళం జిల్లాలో ఎన్ఎస్ఎఫ్సి కింద 450 లోన్స్ గాను 3000 అప్లికేషన్లు వచ్చాయి. లోన్స్ ఇవ్వడానికి 1,80,00,000 సెక్షన్ అయింది అని, ఎవరికి ఎటువంటి లోన్స్ ఇవ్వాలి అని నిర్ణయిస్తున్నాము. 10 మందికి డ్రైవింగ్లో శిక్షణ ఇవ్వడానికి 32 అప్లికేషన్లు వచ్చినవి. వారికి ఇచ్చిన శిక్షణ ఇచ్చి హెవీ డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చి ఆదుకోవాలి అని నిర్ణయించాము. శ్రీకాకుళం జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్కి సంబంధించి శ్రీకాకుళంలో 5 షాపులు, సోంపేటలో 5 షాపులు, మందసలో 5 షాపులు ఉన్నాయి. వాటి మరమ్మతులకు 18.50 లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. వాటితో 15 షాపులకు మరమ్మతులు చేయుదురు. తదుపరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మాదిగల నాయకులు ప్రజలతో సమావేశం నిర్వహించి ప్రజల నుండి ఆర్జీలు స్వీకరించారు. తర్వాత శ్రీకాకుళం ఉమెన్స్ కాలేజీ పక్కనే ఉన్న ఎస్సీ కార్పొరేషన్ షాపింగ్ కాంప్లెక్స్ స్థితిగతులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో are Gaddamma, EDE Sujatha, Uttarandhra మాదిగల director, Mala corporation director Bonila Apparao, lead bank manager Srinivasarao, Nagabhushan Rao, అభిమానులు, ఎంఆర్పీఎస్, ఎంఎస్ఎఫ్ నాయకులు పాల్గొన్నారు.
హామీ పథకాలు లేకుండా, ఉద్యోగాలు కూడా లేకుండా మనం గమనించాం. ఈరోజు మీరు గమనిస్తే ఎస్సీస్కి ఇచ్చిన 12,000 ఎకరాలు కూడా ఎస్ఎన్ ల్యాండ్స్ లాక్కొని మరి వాళ్ళు చేసింది ఏంటంటే గత ప్రభుత్వం అందులో కంకర తోలుకోవడం, తర్వాత గ్రావెల్ తోలుకోవడం, ఇవి మనం గమనించాం. 1989లో మీరు కనుక గమనిస్తే ఎస్సీ ఎస్టీ నిరోధక చట్టం ఒకటి ఉంది. దాన్ని కనుక మనము ఫాస్ట్ ట్రాక్లో వెళ్తే ఎక్కడైనా కానీ ఎవరికైనా ఎస్సీస్కి మరి అత్యాచారాలు, దురాఘాతాలు జరిగిన వెంటనే జీరో ఎఫ్ఐఆర్గా మనం ఫాస్ట్ ట్రాక్గా ఈ యొక్క చట్టం ఉన్నట్టయితే మనము అవైల్ చేసుకునేవాళ్ళం.
తీసింది ఎప్పుడు పంపాను ఒకసారి.
కానీ దాన్ని నిర్వీర్యం చేశారు. తద్వారా ఏమైందంటే గత 5 సంవత్సరాల్లో ఆల్మోస్ట్ చాలామంది 1,00,000 పైన యువతులు అయితేనేంటి చాలా దారుణంగా నష్టపోయారు, అత్యాచారాలకు గురయ్యారు. మరి ఇక్కడ ఈ యొక్క శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ ఈ ఏరియాస్ అన్ని మనం ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రదేశాలు. వీళ్ళల్లో చాలామంది చదువుకునే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. మరి డాక్టర్ సుధాకర్ గారు మరి అనస్థెటిస్ట్ కరోనా టైంలో ఒక ఫేస్ మాస్క్ అడిగితే ఆయనకి ఏ విధంగా చిత్రహింస చేసి చనిపోయేటట్టు చేశారో మీరు గమనించాలి. ఎందుకంటే దళితులను ఎప్పుడు కూడా, దళితులు ఏంటి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ వీళ్ళందరూ కూడా చాలామంది అందరినీ మీరందరూ నా సహోదరులు, నేను మీ మేనమామని, నా అక్కలు, నా చెల్లెళ్ళు అని ఎప్పుడు చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు దళితులకి ఎప్పుడూ అండగా లేకుండా దళితులు ఎవరు కుళ్ళబడుస్తారో వాళ్ళకి మాత్రమే మేనమామగా ఉండి సుబ్రహ్మణ్యం నేనే చంపాను అని అనంతబాబు చెప్తుంటే ఎమ్మెల్సీ మరి ఆయన విడుదలై వస్తుంటే ఏ విధంగా దండలేసి ఆయన సన్మానించి తీసుకొచ్చి ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అంటే ఏంటి, దళితులు అంటే చిన్న చూపు, దళితులను ఎప్పుడు తొక్కేయాలి, వీడి పథకాలు ఎప్పుడు రాకుండా చేయాలి, వీడికి ఏ విధంగా దళితుల్ని ఆయన కూర్చుంటే ఒక డిక్టేటర్ లాగా మాలాంటి ఎమ్మెల్యే సపోర్ట్లో చేతులు కట్టుకొని ఆయన ఎదురు నుంచోవాలి. మీరు కనుక గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు జిఎంసీ బాలయోగి గారిని మరి పార్లమెంట్లో స్పీకర్గా చేయటం, మరి ప్రఫుల్ల భారతి గారిని ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరి స్పీకర్గా ఇలాంటి గౌరవం ఇచ్చి మరి దళితులకి నిజంగా పెద్దన్నగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మీరు చాలామంది ఎన్ఎస్ఎఫ్టిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి పథకంలో లోన్స్ తీసుకొని ఇన్నోవా కార్స్ అయితే నుండి జేసీబీ చాలా అవైల్ చేసుకున్నారు లోన్స్. ఈ లోన్స్లో ఈ శ్రీకాకుళం నుంచి ఆల్మోస్ట్ మనకి ఈ కొత్తగా వచ్చిన లోన్స్లో 450 యూనిట్స్ వాళ్ళు తీసుకుంటే దానికాను 3000 అప్లికేషన్స్ వచ్చినాయి, 1,80,00,000 శాంక్షన్ అయింది. అది త్వరితగతిన ఎవరికి ఎలాంటి యూనిట్స్ ఇవ్వాలి అనేది కూడా మేము దాని గురించి we are implementing that. ఎందుకంటే చాలామంది ఇందులో చెప్పారు 55 సంవత్సరాలే ఉన్నాయి, మనకి కనీసం 60 సంవత్సరాలన్నా పెంచండి, లేదా బ్యాక్ ఎండ్ సబ్సిడీ తొందరగానే రిలీజ్ చేయండి. ఎందుకంటే మాకు షూరిటీ ఎవరిస్తారు, ఎందుకంటే మనం పాతకాలంలో ఎన్ఎస్కేఎఫ్డిసి, ఎన్ఎస్ఎఫ్డిసి పథకాలకి డైరెక్ట్గా ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్స్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మరి బ్యాంకర్స్ ఎస్సీస్కి ఎవరు వచ్చి ఇస్తారు, కనుక ఇవన్నీ జరిగే పని కాదు, కనుక దీని గురించి కొంచెం ఆలోచించమని చెప్పారు. అంతేకాకుండా కొన్ని ఏరియాస్లో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క వృత్తిలో వాళ్ళు ప్రావీణ్యత ఉంటుంది. ఇక్కడ శ్రీకాకుళంలో ఎలాంటి స్కీమ్స్ కావాలి, వీళ్ళు ఏ విధంగా ఉపాధి హామీ పథకాలు ఏ విధంగా అవైల్ చేసుకుంటారో దాన్ని కనుక్కొని దీన్ని అన్నిటి కూడా యాక్షన్ ప్లాన్ చేయడానికి కూడా ఈరోజు ఇక్కడ జరిగింది. అయితే మీకు హెవీ మోటార్ వెహికల్స్ ట్రైనింగ్ కాను 5గురికి లేడీస్కి ఇవ్వాలంటే ఎవరు కూడా అప్లై చేసుకోలేదు, ఒక 30 మంది వచ్చారు. వాళ్ళకి ఆల్మోస్ట్ ఒక 10 మందిని సెలెక్ట్ చేసుకొని 10 నుంచి 32 రోజుల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి లైసెన్స్ కూడా ఇచ్చి మరి వాళ్ళకి హెవీ మోటార్ వెహికల్స్, ఎవరికైనా ఒక కారు ఉంటే లైసెన్స్ లేకుండా మనం డ్రైవ్ చేయలేము, కనుక అలాంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఇచ్చి ఒక వాళ్ళకి ఏమేమి వెహికల్స్ ఇవ్వాలి వాళ్ళు అప్లై చేసుకుంటే వాళ్ళ యొక్క అప్లికేషన్ యొక్క పద్ధతి ప్రకారం అండ్ ఈడీస్ గారు వాళ్ళన్నిటి కూడా స్క్రూటినీ చేసి వాళ్ళకి వెహికల్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ట్రాక్టర్స్ అయితేనేంటి, then ఈ మోటార్ వెహికల్స్ లైక్ ఆటోస్ చాలా కూడా త్వరలో రాబోతున్నాయి. So we are very proudly to say that 340 కోట్లు కూడా శాంక్షన్ అయింది. త్వరలో 1 ఆర్ 2 మంత్స్లో we are going to give the schemes. And ఇంకొకటి ఏంటంటే ఎన్ఎస్కేఎఫ్డిసి అండ్ ఎన్ఎస్ఎఫ్డిసి వీటిలో చాలామంది లోన్స్ తీసుకున్నారు. ఆ లోన్స్ ఎంతవరకు తీసుకున్నారంటే 13 కోట్లు. ఆ 13 కోట్లు కట్టింది 6 కోట్లు, కానీ కట్టాల్సింది ఇంకా 7 కోట్లు బ్యాలెన్స్.